హలో అండి అందరికీ. నిన్న షార్ట్ వీడియో పెట్టాను కదా musenam అని చెప్పేసి, అదే అండి. అంటే లాస్ట్ మేలో మా పెద్దమ్మ చనిపోయారు. మా పెద్దమ్మ అంటే మాకు అమ్మమ్మ లెక్క అనమాట. మా అమ్మకి చిన్నప్పుడు అమ్మ చనిపోతే పెద్దమ్మకి అమ్మకి కొంచెం ఏజ్ గ్యాప్ ఎక్కువ ఉంది. సో అక్కైనా అమ్మలా చూసుకున్నారు. ఆమె చనిపోతే ఆమె నిండు ముత్తైదువుగా చనిపోయారు కనుక 12 రోజుల దినం రోజు musenam అయితే ఇచ్చామన్నమాట. దానికి సంబంధించి ఈ సాంప్రదాయం మాలో ఉంది. అంటే శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో ఎవరైనా నిండు ముత్తైదువుగా చనిపోతే మా సైడ్ ఇలా జరుపుతారు. అన్ని దానాలు ఇస్తారు. గోదానం ఇవ్వచ్చు, భూదానము, అలాగే ముసలి వాళ్ళు చనిపోతే కర్ర, మంచము, చేతి కర్ర అనమాట. ఇలా కొన్ని కొన్ని ఉంటాయి. అయితే లేడీస్ మాత్రంగా చనిపోతే భర్త కంటే ముందే చనిపోయినట్లయితే ఇలా ఇస్తే చాలా మంచిదండి. ఈ musedaanam ఇచ్చేటప్పుడు వాళ్ళు 16 కానీ 51 కానీ 101 కానీ ఇలా ఉంటుందన్నమాట. అర్ధ ముసేదానము అలాగే నిండు musedaanam అంటారు. అందులో అన్నీ కూడా ప్రతి ఒక్క శాట్లో అన్నీ ఇలానే ఉండాలన్నమాట. 51 శాట్ అనుకుంటే 51 కొబ్బరికాయ, 51 అద్దాలు, 51 బర్నెలు, 51 దువ్వెనలు, ఇట్లా అనమాట అన్నీ ఉండాలి. అయితే ఈ musedaanam ఇచ్చేటప్పుడు అందుకుంటే చాలా మంచిదండి. అది కూడా మనకు అందరికీ దొరకదు. వాళ్ళు లెక్క ప్రకారమే ఇస్తారనమాట. ఆ లెక్క ప్రకారం ఇచ్చేటప్పుడు ముందు రోజు పిలుపు చేసుకుంటారు, ఎవరికైతే ఇస్తారో వాళ్ళని రమ్మని చెప్పేసి వాళ్ళు మాత్రమే వెళ్తారు. అది కూడా ఆ ఊరికి సంబంధించి చెరువు, నది, గడ్డ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి పంతులమ్మకి స్నానం చేపించి అన్ని ట్రెడిషన్ పరంగా ఉంటాయి, అక్కడ అందుకోవాలి. ఇది ఒకరు అందుకున్న తర్వాత మనం ఇంకొకరికి ఇచ్చిన వాళ్ళకి ఫలితం ఉండదు, ఎవరైతే అందుకుంటున్నామో వాళ్ళకి ఫలితం ఉంటుంది. అలాగే నిండు ముత్తైదువుగా చనిపోతారు కదా, పేరెంటాలు అంటారు కదా, వాళ్ళకి చాలా మంచిదనమాట. ఇక్కడ ఉండేటప్పుడు పేరెంటాలుగా నిండు ముత్తైదుగా ఉంటారు కదా, వాళ్ళు పునర్ధనం తీసుకొని వెళ్ళిపోతారు. ఇలా చేయడం వల్ల చాలా మంచి జరుగుతుంది. చావుకు సంబంధించి మనం ఎవరు ఏది ఇచ్చినా మనం చావుది అని పక్కన పెట్టేస్తాం కదా, కానీ ఈ ముసేదానికి సంబంధించి ఇచ్చిన ప్రతి వస్తువు వాడతారనమాట. ఎంత పండితులైనా సరే ఇది తప్పుండదు, చాలా మంచిది. ఇందులో ఇచ్చిన కుంకుమ, అద్దమ, దువ్వెన, భరణి అన్నీ వాడతారు. అందుకే వీడియో చేస్తున్నా.
అయితే ఈ చాట వీడియో మేము అప్పుడు ముందు రోజు నైట్ అన్నీ రెడీ చేసాము. కాకపోతే మేము అప్పుడు కొంచెం ఏడుపు ఆ మూడ్లో ఉండబట్టి మేము వీడియో కూడా షూట్ చేయలేదు. రీసెంట్గా ఇంకొకరు చనిపోతే మా ఫ్యామిలీలో మా సిస్టరు తనకి ఇచ్చారనమాట. అప్పుడు మిగతావి కొన్ని షూట్ చేసాం, అందుకు ఇది నేను పెట్టాను. కాకపోతే ఇందులో నెయ్యిలు, అరటిపళ్ళు అన్నీ ఉంటాయి. ఇంకా కాటుక, అలాగే పారాని, ఐటెక్స్, స్టిక్కర్స్ ప్యాకెట్, పసుపు, కుంకుమ, గాజులు, అద్దము, భరిణ, ఇంకా నిండుగా మనం ఏ విధంగా మనం సారి పెడతాం అలాగే పెడతామన్నమాట. ఇవి వాడితే చాలా మంచిది. బాగా కలిగి ఉన్న వాళ్ళైతే ఇత్తడి చేటలు చిన్నవి చేయించుకుంటారు, అవి కూడా ఇస్తారు. కొబ్బరి పండు పెడతారు, అన్నీ పెట్టాలి. ఇలా పెట్టిన తర్వాత పంతులమ్మని తీసుకొచ్చి మన ఊరికి సంబంధించి ఒక చెరువు గడ్డ ఉంటే అక్కడికి వెళ్ళి బ్యాండ్ మేళాలతో అక్కడైతే కార్యక్రమం చేయించాలి. పంతులమ్మకైతే మనం A to Z మనం ఇంట్లో మనిషి చనిపోయిన మనిషి ఎలా వాడతారో అన్నీ మనమే పెడతాము. అంటే గాజులు, చీర, మట్టెలు, అలాగే శతిమానం బంగారం కొంటాము. రెండు చేతులకి నిండుగా గాజులు ఒక 3 డజన్లు వేస్తాము, స్నానం చేయిస్తాము. ఏంటి పెళ్లి గుండంశాలలాగా అనుకుంటున్నారా? ఇలా బ్యాండ్ మేళాలతోనే ఆ చెరువు దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఇప్పుడు మేమైతే అక్కడికి చాట్లు అన్ని ముందే పసుపు రాసి పేరెంటాలందరికీ ఇచ్చేసాము, పట్టుకొని వెళ్తున్నాం.
మాకు
చూడండి, ఉదయం 9 గంటలకు ముహూర్తం చెప్పారు చెరువు దగ్గర ఆ టైం కానీ, అందుకే పంతులమ్మని అర్లీగా వెళ్ళి తీసుకొచ్చేసాము వాళ్ళ ఇంటికి వెళ్ళి. ముందు రోజు నైటే చాట్లకు పసుపు అది రాసి పూజా సామాన్లు అన్నీ సర్దేశామన్నమాట. అంటే ప్రతి చాట్లో నెయ్యిలు, గాజులు, అద్దము, బెర్న, కాటుగా, గోల్ రంగు, ఇలా నెయిల్ పైల్స్ ఉంటుంది, గోల్డ్ రంగు అంటే అన్నీ పెడతామన్నమాట. అన్నీ ప్యాక్ చేసుకున్నాం ముందు రోజే. ఈ టైంకి బ్యాండ్ వాళ్ళు వచ్చిన తర్వాత మనం ఎవరైతే నిన్న చెప్పుకున్నామో కుటుంబంలో అందరూ వచ్చారు. అందరూ లేడీస్ అక్కడికి వెళ్ళి లేడీస్ అందరి మధ్యలో ఈ కార్యక్రమం అయితే జరుగుతుంది చూడండి. ఇంతవరకు ఏడ్చుకునే ఉన్నాము, బట్ ఇప్పుడు ఏడ్చుకొని చేయకూడదనమాట. అందుకని ఇంకా నార్మల్ పొజిషన్కి వచ్చి ఇప్పుడైతే మేమైతే గడ్డ దగ్గరికి వెళ్తున్నాము. మాకు గడ్డ ఉంది ఊర్లో, అయితే అక్కడికి వెళ్తున్నాము. స్నానం చేయించాలి కనుక పంతులమ్మకి సంబంధించి అన్ని వస్తువులు కూడా మనం ఈవిడ పంతులమ్మ అనమాట. ఆవిడకి మనం కట్నం ఇచ్చి తెచ్చుకుంటాము. ఆవిడ మీదకి ఇప్పుడు పెద్దమ్మ వస్తుంది, అందుకే అందరం ఆతృతగా ఎదురు చూస్తున్నాము. చూసారా, మా ముఖాల్లో ఎవరి ముఖాల్లో కూడా బాధే కనిపిస్తుంది, ఏడుస్తున్నాము. ఎందుకంటే మేము పెళ్ళికి వెళ్ళినట్టు వెళ్తున్నాం, 12 రోజులు దినం కదా. అంటే మధ్యాహ్నం పిండ ప్రదానాలు చేయడానికి ముందే ఈ కార్యక్రమం అంతా జరిగిపోవాలన్నమాట. కొంతమంది గోదానం, భూదానం ఇలా మా సైడ్ చాలా ఇస్తారు. నిండు ముత్తైదు కనుక musedaanam అయితే ఈ విధంగా ఇస్తామన్నమాట. మేమైతే 51 చాట్లు మాత్రమే ఇస్తున్నాం. ఎందుకంటే 101 చాట అంటే 101 చాట కూడా ఆ నది ఒడ్డునే ఇవ్వాలి. అవన్నీ అయిన తర్వాత వరకు ఇంటికి రాకూడదు. మరి మధ్యాహ్నము భోజనాలు, పిండ ప్రదానం, గంగపిండం ఇలా ఉంటాయి. ఈ కార్యక్రమాలకు కూడా మళ్ళీ సేమ్ ఈ లేడీస్ అందరమే వచ్చి చేయాలి కనుక 101 అయితే టైం సరిపోదని 51 చేసుకున్నాము. పంతులమ్మనైతే చూసారా, ఏమే పంతులమ్మ, మేము రాజాం వెళ్ళి తీసుకొచ్చామన్నమాట. ఈవిడికి 5,000 కట్నము, దాంతోపాటుగా మనము పట్టు చీర, శతిమానము, మెట్టలు, గాజులు అన్నీ ఇస్తాం. ఇప్పుడు అవన్నీ తీసుకొని ఆవిడ వెళ్ళిపోద్ది అనమాట. షాంపూ పెట్టి, సోపు కొత్తది వాడి, టవలు, లంగా, చీర, జాకెట్ ఆవిడ కొల చూసుకుని ముందు జాకెట్ కూడా మనమే కుట్టిస్తామన్నమాట. ఆవిడకి ముందు మనం మాట్లాడేటప్పుడే. ఇప్పుడు మనమే అన్ని వస్తువులు పెట్టి మనమే స్నానం చేస్తాం. ప్రతి ఒక్కరు 3 చెంబులు వాటర్ మనం వేస్తామన్నమాట. మనం కుటుంబీకులం కదా, ఇప్పుడు ఈ ఊళ్ళో మన చనిపోయిన ఆవిడని మనం భావిస్తాము. ఆవిడ వస్తారని చెప్పేసి పసుపు రాసి thambulam అన్నీ ఇస్తాము. కానీ ఈవిడ మీదకైతే రారంట, తప్పుగా అనుకోకండి. ఇలా పంతులమ్మల్ని మనం తీసుకొచ్చేటప్పుడు వాళ్ళు ఉపవాసంతో రావాలి, కానీ వాళ్ళు తినేసి వచ్చేస్తారంట. అలాగే గోమూత్రం కూడా జల్లుకుంటారంట. ఎందుకంటే వాళ్ళు ఊరు ఊరు మా సైడ్ చాలామందికి ఇలా ఇస్తారు కదా, వెళ్ళిన చోటల్లా చనిపోయిన వాళ్ళు వీళ్ళ మీదకి వచ్చి వాళ్ళతే వాళ్ళకి ఇబ్బంది అని చెప్పేసి వాళ్ళు మనకు చెప్పరు. అందుకని వీళ్ళ మీదకి రారు కనుక మళ్ళీ ఆవిడకి ఇష్టమైన వాళ్ళు మన కుటుంబంలో ఎవరైనా పెద్దోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కూడా ముగ్గురికి పసుపు రాస్తామన్నమాట. అప్పుడు వాళ్ళు చనిపోయిన వాళ్ళు వీళ్ళ మీదకి వస్తారు, గుండం కోరుకుంటారు, గుండం కట్టండి అని చెప్పేసి. ఆనవాళ్ళు కొన్ని చెప్తారంట. అంటే మనం చనిపోయినప్పుడు శ్మశాన వాటికి తీసుకెళ్తాం కదా, ఆవిడకి గాజులు, నెయ్యిలు అన్నీ పెడతాం కదా, కాటుక, అద్దము, అవి మనం వాళ్ళకి దహన సంస్కారాలు చేసేటప్పుడు పక్కకి ఎక్కడైనా తుల్లిపిస్తారంటే ఇప్పుడు వాళ్ళు చెప్తారనమాట. అలా గుండం కోరుకుంటే పలానా ప్లేస్లో గాజులు పడి ఉన్నాయి, లేదంటే అద్దం పడి ఉంది చూడండి, నాకు ఇక్కడ గుండం కట్టండి అని చెప్తారంట. మనం తర్వాత ఈ కార్యక్రమం అయిన తర్వాత వెళ్ళి చూస్తే అక్కడ పగల కన్నా ఉంటాయంట. అంటే వాళ్ళు ఉన్నారని నమ్మడానికి మనకు ఒక సాంకేతం అనమాట. ఈ విధంగా మాకు ట్రెడిషన్. మీలో ఎంతమందికి ఈ musenam తెలుసో చూడండి. ప్రతి ఒక్కరు ఏడుస్తాం. ఇంకా ఇంతవరకు బాగా వీడియో తీస్తున్నాము. అంటే నేను కూడా తీయలేదు, మా తమ్ముడు చెల్లి వాళ్ళకి అప్పు చెప్పాము. కానీ ఇంతవరకు బాగానే కార్యక్రమం జరిగింది. ఇక్కడ నుంచి ఏడుపుల్లోకి మళ్ళీ దిగిపోతాము. సో వీడియో అయితే మేము ఇక్కడ నుంచి తీయలేదండి. ఈ వీడియో చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, కాకపోతే ఎప్పుడు వీడియో షూట్ చేద్దామన్నా ఆ పెయిన్ అనేది ఉంది, ఏడుపు వచ్చేస్తుంది అనమాట. కాకపోతే ఈ ట్రెడిషన్ మాలో ఉంది, మీలో ఎంతమందికి తెలుసు తెలియచేద్దామని చెప్పి నేను వీడియో అయితే చేస్తున్నాను. ఇప్పుడు అన్నీ మనవే. ఈవిడికి వాడిన తర్వాత కొత్త చీర, కొత్త లంగా, కొత్త జాకెట్ వేసి మనకి చనిపోయిన వాళ్ళు ఏ పద్ధతిగా ఉంటారో అలాంటి వస్తువులు, అంటే కాటన్ శారీలు అయితే కాటన్ అలాంటివే వాడతాము. అవన్నీ చేసిన తర్వాత ఇప్పుడు అక్కడికి వచ్చిన వాళ్ళందరి కాలుకి పారా అని రాసి పసుపు పోస్తాము, గంధము బొట్లు పెడతాం పేరెంటాలకి. ఇంటి దగ్గర నుంచి తెచ్చిన చేటలు ఏవైతే ఉన్నాయో అందులో ఇప్పుడు సామాన్లన్నీ ముందు రోజు ప్యాక్ చేసాం కదా, ధాన్యం, నెయ్యిలు, గాజులు, అద్దము, భరిణ ఇవన్నీ దేని దానికి షిఫ్ట్ చేసి పెద్దమ్మకి కోడలు ఉందన్నమాట, మా అన్నయ్య భార్య, తన చేతుల మీదుగా ఇస్తాము. కొంతమంది అంత పెద్ద ఏజ్ వాళ్ళు కాకుండా చిన్నవాళ్ళు చనిపోయారు అనుకోండి పెళ్ళైన వెంటనే, వాళ్ళ ఇంటికి సంబంధించి ఎవరో ఒకరి చేతుల మీదుగా అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇప్పుడైతే చాట్లు అయితే అక్కడ పంచుతామన్నమాట. అవి ఎవరింటికి వాళ్ళు తర్వాత తీసుకుని వెళ్తారు. కానీ అది చనిపోయిన ఇంటి నుంచి వచ్చిందని చూడరు. వరలక్ష్మీ వ్రతం అలాంటి వాటికి ఇచ్చిన thambulam కంటే చాలా ఎక్కువ ఇంపార్టెన్స్ అనమాట దీనికి. ఈ చాట కానీ ఇందులో ఇచ్చిన గాజులు, పువ్వులు, కుంకుమ, నల్ల పూసలతో సహా కొని వేస్తామన్నమాట. మెడలో వేసుకుంటాం కదా నల్ల పూసలు, కాటుక ఇవన్నీ వాడతారు ప్రతి ఒక్కరు కూడా. చాలా మంచిది. మీకు ఎవరైనా మీకు దగ్గరలో చనిపోయిన వాళ్ళకి ముసేదానికి తాంబూలంకి పిలిచినట్లయితే తప్పనిసరిగా వెళ్ళండి, అందుకోండి. అది అందుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుంది. అలాగే చనిపోయిన వాళ్ళు కూడా ఇది తీసుకొని వెళ్ళలేరు, ఏమి తీసుకొని వెళ్ళరు కదా. చనిపోయాక మనం ఈ musedaanam ఇస్తే వాళ్ళకి కూడా చాలా మంచి జరుగుతుంది. అయితే మేము కూడా ఇవన్నీ ముందు రోజు షాపింగ్ చేసామన్నమాట. పౌడర్తో సహా అన్నీ పెడతాం చూసారా, కాటుక. అయితే మేము అప్పుడు వీడియో షూట్ చేయలేదు, మేము అన్ని కొన్ని ఇవి రీసెంట్గా వేరే వాళ్ళు ఇస్తే మేము చేసామన్నమాట. పంతులమ్మకు రాసాము, మాకు రాలేదు. తర్వాత ముగ్గురికి రాసాము, అయినా ఏడ్చుకున్నాం. బట్ ఎవరి మీదకి పెద్దమ్మ అయితే రాలేదనమాట. అంటే ఆమె కోరికలు ఏమీ లేవనుకుంటా. వస్తే గుండం కోరమని చెప్తారు. ఆ గుండంకి సంక్రాంతికి అయితే ఇంట్లో సంక్రాంతి చేసిన తర్వాత పేరెంటాలుగా వెళ్ళి పసుపు కుంకాలు ఇచ్చి కుటుంబం అందరం మొక్కుకుంటాము. మాకు సంక్రాంతికి పెద్దలకి గుండాలకి మొక్కడం అనేది చాలా సాంప్రదాయం అనమాట. అలాగే మహాశివరాత్రి, భీష్మ ఏకాదశి వీటితో పాటుగా పెళ్ళిళ్ళు అయినప్పుడు గుండంసాలు చేస్తారు కదా, ఫస్ట్ ఆ గుండాలకే మొక్కుతాము. దేవుళ్ళు ఎలాగో మాకు చనిపోయిన తర్వాత పెద్దల పేరెంటాలు ఎవరైనా అయినట్లయితే వాళ్ళకి మేము ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తామన్నమాట. బ్యాండ్ మేళాలతో వెళ్ళి మొక్కుతాము. ఇగోండి మా పెద్దమ్మ, ఈమె 12 రోజుల రోజు కార్యం రోజు అటు నుంచి వచ్చిన తర్వాత ఈ మిగతా కార్యక్రమాలన్నీ ఉంటాయి. కానీ ఈ musenam మీకు ఎవరైనా ఎప్పుడైనా ఇచ్చినట్లయితే తప్పనిసరిగా వెళ్ళి తీసుకోండి, చాలా శుభప్రదం, అది మంచి జరుగుతుంది. మీలో ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, కానీ మా సైడ్ ఈ సాంప్రదాయం ఉందని చెప్పేసి నేనైతే మీకు తెలియడం కోసం వీడియో అయితే షూట్ చేశాను అనమాట. వీడియో కూడా మేము ఎండింగ్ వరకు, ఆ తర్వాత పంతులమ్మకు పసుపు రాసి అక్కడ ఏడ్చి ఇంకా అక్కడ గుగ్గులం పగలేసి అందరం ఇంకా ఏడుపు గోసల్లోకి దిగిపోయామన్నమాట. ఆమె చెప్తారు వస్తే ఆమె చెప్పారు కొన్ని, కానీ మా పెద్దమ్మ కాదని మాకు అనిపించింది అనమాట. మా పెద్దమ్మ మాట్లాడే రీతిలో ఆమె మాట్లాడలేదు. సో ఆమె మా పెద్దమ్మ కాదు ఏవో చెప్పాలని చెప్తుందని మేమైతే నమ్మలేదనమాట. చనిపోయిన వాళ్ళు ఏమైనా కోరికలు ఉన్నా కూడా అలాంటప్పుడు వాళ్ళు ఎందుకు చనిపోయారు ఏంటి అనేది కూడా కొన్ని సందర్భాల్లో చెప్తారు. సో మేమందరం ఆవిడని పట్టుకొని ఏడ్చామన్నమాట. సో ఆ వీడియో కూడా ఎవరు షూట్ చేయలేదు, అందరూ ఇంకా ఆ మూడ్ మారిపోయింది. అందుకనే ఇంకా అది మీకు తెలియడం కోసమే నేను ఇది మామూలుగా ఈ చాట పెట్టి మిగతాదంతా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ప్లీజ్.
గుండం కోరుతారని చెప్పాను కదా, ఈ విధంగా గుండాలు కడతామండి. ఈ పేరెంటాలకి వీళ్ళ దగ్గర చీర ముక్కి పసుపు కుంకాలు ఇచ్చి ఇంట్లో ఏ శుభకార్యాలైనా వీళ్ళ ఆశీర్వాదం అయితే తీసుకుంటామన్నమాట. అందుకే ఈ విధంగా మేము కట్టుకుంటుంటాము.